హాయ్ అండి అందరికీ. మార్నింగ్ healthy breakfast చూపించేసాను, వచ్చేయండి. అదే పనీర్ పరాట. ముందుగా గోధుమ పిండిలోకి సాల్ట్, వాటర్ వేసి మంచిగా కలుపుకోండి. మెత్తగా, చాలా గట్టిగా ఉండకూడదు, సాఫ్ట్గా ఉండేటట్లు చూసుకొని దాంట్లో ఒక స్పూన్ oil వేసి పక్కన పెట్టేద్దాం హాఫ్ అన్ అవర్. ఆ తర్వాత పన్నీర్ని తీసుకున్నాను. పన్నీర్ని చిన్నగా తురుముకోవాలి. తురుముకున్న అందులోకి కొద్దిగా సాల్ట్, కొంచెం కారం మీకు తగినంత, అదేవిధంగా ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. అందులోకి ఆరెగానో అండ్ ఇటాలియన్ చీడ్స్ వేసాను. మీ దగ్గర ఇవి లేదు అంటే స్కిప్ చేసి కస్తూరి మేతి వేసుకోవచ్చు. అదేవిధంగా కొత్తిమీర వేస్తున్నా. ఇవి వేసి మంచిగా కలపాలి. అది రౌండ్ చేస్తే బాల్ లాగా రావాలన్నమాట. ఒక స్పూన్ oil వేసి మరీ కలుపుతున్నాను. ఇలా కలుపుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఇట్లా. ఇప్పుడు నువ్వులు వేస్తున్నాను, ఎందుకంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కొంచెం హెల్తీగా ఉంటుంది. పనీర్ ద్వారా మనకు మంచి ప్రోటీన్ వస్తుంది. అదేవిధంగా నువ్వుల ద్వారా మనకి మంచి కాల్షియం అందుతుంది. కాబట్టి పిల్లలకు కూడా చాలా మంచి healthy breakfast అవుతుంది, పెద్దవాళ్ళకు కూడా. ఇదే ఇప్పుడు చపాతీని అట్లా రౌండ్గా రవ్వంత తిక్కి దాని మధ్యలోకి పెట్టేసి అంతా కవర్ చేసి ఇదో చూడండి, ఇప్పుడు చపాతీని లాగా తిక్కేస్తున్నాను ఆ పరోటాతో. ఇప్పుడు దీన్ని కాల్చుకుందాము. ఇవి చాలా మంచిగా సాఫ్ట్గా వస్తాయి, మంచి పూరిలాగా పొంగుతుంది పరోటా. oil వేయండి. మీ దగ్గర బటర్ ఉంటే బటర్ అయినా వేసుకోండి. బటర్తో కాలిస్తే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. చూస్తున్నారు కదా, టేస్టీ అయిన healthy breakfast చాలా టేస్టీగా ఉంది. So please like, share and subscribe. Thank you.